కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి ఒక్క నిమిషం. ముఖ్యమంత్రి గారికి అధ్యక్ష
అరే మీ మీ నాయకుడు మాట్లాడుతున్నాడు జరా.
అధ్యక్ష ఎవరు మాట్లాడినా హౌస్ ఆర్డర్లో మీరే పెట్టాలి అధ్యక్ష. వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి మీరు, మమ్మల్నే కాదు.
మీరు మీరు కంట్రోల్ అయితే మీరు కంట్రోల్ అయితే వారు కంట్రోల్ అవుతారు.
మీరు పెడతలేరు సార్, పెడతలేరు పెడతలేరు సార్.
మీ
అధ్యక్ష, ముఖ్యమంత్రి గారికి సహనము, సంయమనము, ఓపిక ఉండాలి అధ్యక్ష. మాటి మాటికి ఓపిక కోల్పోయి ఈ రన్నింగ్ కామెంటరీ అవసరం అధ్యక్ష? అధ్యక్ష, నేను కూడా అనొచ్చు అధ్యక్ష, పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన నేను కూడా అనొచ్చు. మాట్లాడడం మేము కూడా బాగా మాట్లాడతాం. అయ్యల పేర్లు చెప్పి అయ్యల పేర్లు చెప్పి పదవులు అంటే రాహుల్ గాంధీని అంటుండా, రాజీవ్ గాంధీని అంటుండా నాకు తెలియదు అధ్యక్ష. మరి ఎవరిని అంటుండా అధ్యక్ష? ఆయన ఎవరి గురించి మాట్లాడుతున్నాడు?
సార్, ఇప్పుడు చాలా నేను గౌరవ గౌరవ సీనియర్ senior శాసనసభ్యులు, ప్రభుత్వంలో అనేక సంవత్సరాలు పనిచేసిన కేటీఆర్ గారిని కోరుతా ఉన్నాం.
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ ఎల్ఏ మినిస్టర్ గారు, please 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 L A minister మాట్లాడుతున్నారు, ప్లీజ్
చాలా ఇది మేము ఆక్షేపించేది లేదు.
ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి,
ఈరోజు వారు మాట్లాడిన మాటలు తప్పకుండా వెనక్కి తీసుకోవాల్సిందే.
ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్
నేను ఈరోజు మేము కోరుతా ఉన్నాం అదే, ఇంత సీరియస్గా మేము ఈరోజు డెమోక్రటిక్గా ఒక డిబేట్ని ఈరోజు మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.
ఇంత సీరియస్ ఇష్యూను ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా పక్కదారిపోతే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రయోజనాలు పక్కన పడతాయి. దయచేసి గౌరవ శాసనసభాపతిని కోరుతా ఉన్నాం. Let's go to the subject sir. Otherwise otherwise we will we will sir, ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో మా రెజల్యూషన్ మూవ్ చేస్తారు, రెజల్యూషన్ పూర్తి స్థాయిలో మూవ్ చేస్తారు, అదే రెజల్యూషన్ హౌస్ అనుకుంటాము. కానీ డెమోక్రటిక్ స్పిరిట్లో మీ అభిప్రాయాలను తెలుసుకొని ముందుకు పోవాలని ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష. దయచేసి గౌరవ సభ్యులను కూడా కోరుతా ఉన్నాము, let's go on to the subject please.
Please please KTR గారు సబ్జెక్ట్ మాట్లాడండి, డీవియేషన్ కాకండి దయచేసి, దయచేసి దయచేసి ప్లీజ్.
మీరు సార్, స్పీకర్ సార్, మీరు మా ఒక్కరికి నీతులు చెప్తే కుదరదు సార్, అటు కూడా చెప్పాలి.
అక్కడ కూడా చెప్తా సార్,
సభానాయకుడు కూడా అయ్యల పేర్లు చెప్పుకొని మేనేజ్మెంట్ కోటాలని సభానాయకుడు మాట్లాడొచ్చా? ఇది సంస్కారమా?
ప్లీజ్.
మరి నేను నేను ఒక సభ్యుడిని, నా హక్కులు కూడా మీరే కదా కాపాడాలా? వారు మాట్లాడినప్పుడు తప్పకుండా సమాధానం చెప్పాలా అధ్యక్ష? నేను ఒకటే చెప్తా ఉన్నాను అధ్యక్ష, అధ్యక్ష తమరిని కోరేది, ఈరోజు మేము స్పష్టంగా చెప్తున్నాం, గవర్నమెంట్ ఏదైతే చర్చ ప్రారంభించిందో ఆ చర్చను మేము స్వాగతిస్తున్నాము, హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తున్నామనే మాట నేను చెప్తా ఉన్నా. అయితే ఒకటే ఒకటేమంటే భవిష్యత్తులోనైనా శ్రీధర్ బాబు గారు, ఈరోజు మీరు బిజినెస్లో రెజల్యూషన్ అని ఇచ్చారు, భవిష్యత్తులో పెట్టండి. సబ్జెక్ట్ మీద చర్చ ఉంటే ఆ చర్చకు స్టేట్మెంట్ ఇవ్వండి, so that members can come prepared. ఇక అది వదిలేస్తే, ఆ మీమాంస వదిలేస్తే అధ్యక్ష, ఇప్పుడే నేను చెప్పాను ఇప్పుడే నేను చెప్పాను అధ్యక్ష, మేము సీరియస్ విషయం కాబట్టి రెజల్యూషన్ సరిగ్గా పెట్టమని చెప్తున్నా వెంకరెడ్డి గారు. అధ్యక్ష, ఈ రకంగా మంత్రులు డిస్టర్బ్ చేయడం మాటి మాటికి పద్ధతి కాదు.
Please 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 కూర్చోండి.
senior మెంబర్లు ఇదేం పద్ధతి అధ్యక్ష?
Please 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 Venkatareddy గారు ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ నేను ఇస్తాను.
స్వాగతిస్తున్నామని చెప్తే మళ్ళీ ఈ రకంగా ఇబ్బంది పెట్టడం ఏంది? ఎంత ఓపిక లేదేం అధ్యక్ష? అధ్యక్ష.